నమస్తే, DRB NEWS స్వాగతం. డెబ్బై ఎనిమిదో భారత స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని నెమ్మికల్ ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ దార పాండయ్య జాతీయ నాయకుల చిత్రపటానికి పూలమాల ఆవిష్కరణ గావించి ఘనంగా నివాళులు అర్పించి జాతీయ జెండా ఎగరవేయడం జరిగింది. అనంతరం ప్రిన్సిపాల్ మాట్లాడుతూ ఎందరో త్యాగమూర్తుల పోరాట ఫలితమే సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య, గణతంత్ర దేశం ఎందరో మహానుభావుల త్యాగ ఫలితం అని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏజీఎంసీ జి వెంకటేశ్వర్లు, అధ్యాపక బృందం, అధ్యాపకేతర సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.
మళ్ళీ అటు పోయి ఇటు.
ఆలోచనలతోటి మనం చేసుకునేటువంటి దినోత్సవం స్వాతంత్ర దినోత్సవం. ఇక రెండో పదం ఏంటంటే స్వేచ్ఛ. స్వేచ్ఛలో రెండు పదాలు ఉంటాయి. ఆ రెండు పదాలు ఏంటంటే ఒకటి స్వ, రెండోది ఇచ్ఛ. ఇచ్ఛ అంటే కోరిక, అంటే సొంత కోరిక. అంటే మనుషులకు కూడా కొన్ని కోరికలు ఉంటాయి, సొంత కోరికలు. ఆ కోరికల ప్రకారం పనులు చేసుకుంటే అవి అద్భుతంగా ఉంటాయి. ఈ రెండు సొంత ఆలోచన, సొంత కోరికలు, ఈ రెండు కలగలిపి మనం పరిపాలన చేసుకోవడమే స్వాతంత్ర దినోత్సవ ఉద్దేశము. పరాయిలు ఇతరులు చెప్పేటువంటి పని ఏదైనా కూడా అది మన మీద భారంగా ఉంటుంది. మనం ఎటు పోవాలన్నా స్వేచ్ఛగా పోవాలి, స్వేచ్ఛగా రావాలి. కాలేజీకి వచ్చినా కూడా స్వేచ్ఛగా రావాలి, స్వేచ్ఛగా వెళ్ళాలి. కానీ నిర్బంధంగా ఉంటే ఎప్పుడు కూడా పిల్లలు చదువులో రాణించరు.